శివుడు కాళికాదేవి కాలి క్రింద ఎందుకు పడుకున్నాడో మీకు తెలుసా? కాళికాదేవి రక్త బీజుడిని చంపి అతని రక్తం క్రింద పడకుండా తాగుతుంది. కానీ ఆమె కోపం అస్సలు చల్లారదు. ఆమె కోపంతో నాట్యం చేస్తుంటే భూలోకం అంతా దద్దరిల్లుతూ ప్రళయం వచ్చేలా అయిపోతుంది. ఆమె ఒక్కొక్క అడుగు భూమి మీద వేస్తుంటే ఆ నేల మొత్తం పగిలిపోతూ ఉంటుంది. ఆమె రూపం అలాగే ఆమె కోపాన్ని చూసి విష్ణువు కూడా భయపడిపోతాడు. ఇది చూసి ఇలాగే కాళికాదేవి చేస్తే భూలోకం మొత్తం నాశనం అయిపోతుంది అని దేవతలు అందరూ అనుకుని పరిగెత్తుకుంటూ శివుడి దగ్గరికి వెళతారు. దేవతలు అందరూ శివుడిని వేడుకోగా శివుడు ధ్యానము నుండి బయటికి వచ్చి ఆయన కళ్ళు తెరిచి, భయపడకండి, దీనికి పరిష్కారం ఏంటో నాకు బాగా తెలుసు అని ఆ యుద్ధ భూమికి వెళ్లి యుద్ధ భూమి నేల మీద పడుకుంటాడు. భూమి మీద పడుకుని శాంతంగా నవ్వుతూ ఆకాశం వైపు చూస్తూ ఉంటాడు. కాళికాదేవి తాండవం చేస్తూ చేస్తూ క్రింద పడుకుని ఉన్న శివుడిని చూసుకోకుండా శివుడి ముఖం మీద కాళికాదేవి ఆమె కాలుని పెడుతుంది. ఎప్పుడైతే కాళికాదేవి శివుడి ముఖం మీద కాలు పెట్టిందో